Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే స్వీట్ రెసిపీ అండి. అటుకుల పాయసాన్ని సింపుల్గా 10 నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించా. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చేటప్పుడు ఈజీగా చేసుకునే రెసిపీ అండి. అండ్ ఈవినింగ్ టైం స్నాక్లా చేసి ఇచ్చిన పిల్లలు ఇష్టంగా తింటారు. ఎప్పుడైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి ప్లీజ్. ముందుగా ఒక కప్పు దాకా అటుకులు తీసుకున్నానండి. మందంగా ఉండే అటుకుల్ని ఒక కప్పు తీసుకున్నాను. అలానే హాఫ్ లీటర్ మిల్క్ తీసుకున్నానండి. ఇందులో వాటర్ ఏం యాడ్ చేయలేదు, కావాలి అంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మిల్క్ని ఇప్పుడు స్టవ్ పై పెట్టి బాయిల్ చేసుకోవాలి అండి. అవి ఒక సైడ్ బాయిల్ అవుతున్నాయి కదా, వాటిని సిమ్లో పెట్టి బాయిల్ చేసుకుంటూ ఇంకో సైడ్ ఏం చేయాలి అంటే ఒక కప్పు అటుకులకి ముప్పావు కప్పు దాకా బెల్లం పడుతుంది అండి. స్వీట్ ఎక్కువ కావాలి అన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఇప్పుడు బెల్లాన్ని ఒక బౌల్లో తీసుకొని హాఫ్ కప్పు వాటర్ యాడ్ చేసుకొని కొంచెం వేడి చేసుకోవాలి అండి. అంటే బెల్లం వాటర్ కావాలి మనకి ఇప్పుడు. అలానే పాకంలా ఏం రావాల్సిన అవసరం లేదండి, కొంచెం ఆ వేడికి బెల్లం కరిగేటట్టు అది చేసుకోవాలి అంతే. ఇలా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని గీ యాడ్ చేసుకోవాలి అండి. గీ కొంచెం వేడెక్కాక మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళు. ఇక్కడ నేను జీడిపప్పు, బాదం, కిస్మిస్ యాడ్ చేశాను. అలానే కొంచెం పచ్చి కొబ్బరి లేదంటే ఎండు కొబ్బరి ఏది ఉన్నా కొంచెం ఫ్రై చేసుకోవాలి అండి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం గీ యాడ్ చేసుకొని అటుకుల్ని ఫ్రై చేసుకోవాలి అండి. ఒక 2-3 మినిట్స్ పడుతుంది. అలానే అటుకులు క్రిస్పీగా రావాలి అన్నమాట. ఇక్కడ మనం చేత్తో ప్రెస్ చేస్తే తెలుస్తుంది కదా. అలా వచ్చాక ఇంతకుముందు మనం బాయిల్ చేసిన మిల్క్ని అటుకుల్లో యాడ్ చేసుకోవాలి. అలా యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి అంతటిని. అలా కలుపుకున్నాక అటుకులు ఉడకడానికి ఎక్కువ టైం తీసుకోదండి, ఒక 4 to 5 మినిట్స్లో కుక్ అయిపోతాయి. మూత పెట్టి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. చూడండి, అటుకులు బాగా ఉడికిపోయాయి కదా. ఇప్పుడు ఇందులో ఇంతకుముందు మనం బెల్లం వాటర్ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఆ వాటర్ని యాడ్ చేసుకోవాలి అండి. ఒక స్ట్రైనర్ పెట్టి యాడ్ చేసుకుంటే ఇసుక ఏమైనా ఉన్నా స్ట్రైనర్లో ఉండిపోతుంది. దాని అంతటిని ఒకసారి బాగా కలుపుకోవాలి అండి, అంతా మిక్స్ అయ్యేటట్టు. కలుపుకున్నాక ఇప్పుడు అందులో ఇలాచీ యాడ్ చేసుకోవాలి అండి. కొంచెం ఇలాచీ పొడి, అలానే ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అండి. కన్సిస్టెన్సీ అనేది కొంచెం పలుచగా ఉంటేనే బాగుంటుంది, చల్లబడ్డాక చిక్కబడుతుంది కదా అందుకని. అలానే కొబ్బరి కూడా యాడ్ చేసుకోవాలి. అంతటిని ఒకసారి కలుపుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీ టేస్టీ atukula payasam ready అయిపోతుందండి.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. Subscribe my channel.